నీరవనం అనే నిశ్శబ్ద గ్రామంలో ఒక పాత చెరువు ఉండేది. ఆ చెరువులో ఓ రహస్యమైన చేప ఉందంటూ ఊరి పెద్దలు తరచూ చెబుతుండేవారు. ఆ చేప మాటలాడగలదట. ఒక జిజ్ఞాసతో నిండిన సాయంత్రం రవి అనే బాలుడు ఆ చెరువు రహస్యాన్ని బయటపెట్టాలని నిశ్చయించుకున్నాడు. జాగ్రత్తగా చెరువు ఒడ్డుకు చేరి నీటిమీదకి వాలిపోయి చూడగా ఒక నీలం వర్ణపు మెరిసే చేప అతని వైపుగా అద్భుతంగా ఈదుకుంటూ వచ్చింది. హలో చిన్నోడా, చేప పలికింది. రవికి ఆశ్చర్యమే అయ్యింది. నన్ను ఈ చెరువు నుంచి బయటకు తీసేస్తే నీకు మూడు కోరికలు తీర్చుతాను, అది చెప్పింది. నువ్వు మాటలాడగలవా అని రవి విస్తృతంగా కళ్ళు తెరిచి అడిగాడు. చేప నిస్సందేహంగా నవ్వింది. మాటలాడడం అంత తేలికే. కాని మన హృదయం చెప్పేదాన్ని మనం నిజంగా వినడమే అసలైన మాయ అని చెప్పింది. ఆ మాటలు రవిని కదిలించాయి. అతను నెమ్మదిగా చేపను జాగ్రత్తగా నీటినుంచి పైకి తీశాడు. ఆ చేప సంతోషంగా మెరుసుతూ అతన్ని చూసింది. నీ కోరికలు చెప్పు, చిన్నోడా అని ఉత్సాహంగా చెప్పింది. కాని రవి ఎక్కువ మంది లాగా స్వార్థపరుడు కాదు. అతని మనస్సు మానవతా మాధుర్యంతో నిండినది. మొదటి కోరిక, మా గ్రామం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అన్నాడు రవి. రెండవది, నీరవనంలో ఎవరూ ఆకలితో బాధపడకూడదు. మూడవది, నిన్ను, నీవే చెప్పిన చేపను నిజంగా శాశ్వతంగా విముక్తి కలిగించాలనుకుంటున్నాను. చేప చలించిపోయింది. ఇంతవరకు ఎవరూ తమ కోరికలు ఇతరుల కోసం కోరలేదు అంది. ఇది తీసుకో అంటూ ఒక చిన్న వెలుగెత్తే నీటి బొట్టు రవికి ఇచ్చింది. ఎప్పుడైనా నీవు బాధలో, ఆందోళనలో, అయోమయంలో ఉన్నప్పుడు ఈ బొట్టును తాకు, అది నీకు శాంతిని ఇస్తుంది అని చెప్పింది. ఆ రోజు తరువాత ఆ మాటలాడే చేపను ఎప్పటికీ ఎవ్వరూ చూడలేదు. కాని ప్రతి పండుగలో, ఆనంద సమయంలో ఆ చెరువు నుంచి వెలువడే ఒక వెలుగు ఆ చేప సాన్నిధ్యాన్ని గుర్తుచేస్తుంది. అది ఎక్కడో దూరంలో నుంచి నీరవనాన్ని సంరక్షిస్తూ చిరునవ్వుతో చూస్తూ ఉందని ఊరంతా నమ్ముతుంది. Please subscribe my channel.